దక్షిణేశ్వర కాళికాలయంలో దీర్ఘకాలం విశిష్ట సాధనలో అనుష్ఠించిన పిదప ఒకరోజు శ్రీరామకృష్ణులు జగజ్జననిని ఇలా ప్రార్థించారు. అమ్మా, ఈ లౌకిక విషయలంపటులైన వారితో పదే పదే మాట్లాడి విసిగి వేసారిపోయాను. తల్లి, నాకు మార్గం ఏమిటి? నా ఆంతర్యాన్ని గ్రహించగల నువ్వు నాకు చేదోడుగా ఉండగల వారసుణ్ణి ఒకణ్ణి నాకు అనుగ్రహించరాదా? అందుకు వెంటనే, దిగులు చెందకు నాయనా, పరిశుద్ధాత్ములైన భక్తులు ఎందరో నిన్ను చేరనున్నారు అనే దివ్యవాణి వినవచ్చింది. ఆ దివ్యవాణి పలికినట్లే త్యాగధనులైన యువకులు ఎందరో ఆయన వద్దకు రాసాగారు. వారు తదనంతరం శ్రీరామకృష్ణుల ఆంతరంగిక శిష్యులయ్యారు. వారందరిలోనూ ప్రత్యేక స్థానాన్ని పొందిన వ్యక్తి స్వామి బ్రహ్మానంద. స్వామి బ్రహ్మానంద పూర్వాశ్రమ నామధేయం రాకాల్ చంద్రఘోష్. ఆయన్ను రాకాల్లని పేర్కొనడం కద్దు. శ్రీరామకృష్ణులను ఠాకూర్ అని సంబోధించేవారాయన. రాకాల్ రాకను జగజ్జనని తమకు ముందుగానే సూచించిన వైనాన్ని శ్రీరామకృష్ణులు ఇలా తెలియచేశారు. రాకాల్ దక్షిణేశ్వరానికి రావడానికి మునుపు ఒకరోజు తాము ధ్యానంలో నిమగ్నులై ఉండగా జగజ్జనని ఒక బాలుణ్ణి తెచ్చి తమ ఒడిలో కూర్చోబెట్టి, ఇదిగో నీ పుత్రుడు అన్నది. ఆ మాటలకు శ్రీరామకృష్ణులు ఉలిక్కిపడి, ఆ నాకేమిటి పుత్రుడేమిటి తల్లి, నేను అస్ఖలిత బ్రహ్మచారిని, అటువంటి నాకు ఏమిటి వైపరీత్యం అంటూ భయభ్రాంతులయ్యారు. అప్పుడు ఆయన మనోస్థితిని చూసి జగజ్జనని చిరునవ్వు చిందించి, ఈ బాలుడు నీ మానసపుత్రుడు, త్యాగమూర్తి, లౌకికుడు కాడు అని అనునయించింది. ఆ తరువాత ఆయన రాకాలను చూడటం జరిగింది. అతణ్ణి చూడగానే జగజ్జనని తన ఒడిలో కూర్చోబెట్టిన బాలుడు అతనే అని అవలీలగా పోల్చుకోగలిగారు. మరొక దివ్య దృశ్యం కూడా ఆయన చూశారు. దాన్ని గురించి ఇలా వివరించారు. గంగానది జలాల మీద వికసించిన నూరు రేకుల కమలంగాంచాను. ప్రతి రేకు మెరిసిపోతూ ఉంది. ఆ కమలం వేదికగా కాళ్లకి చిరుగజ్జలు ధరించి చిన్ని కృష్ణుడు మరియు తమకు జగజ్జనని ప్రసాదించిన బాలుడు నృత్యం చేస్తూ కనిపించారు. ఆ నృత్యాన్ని తిలకిస్తూ ఆయన మైమర్చిపోయారు. పంతొమ్మిది వందల రెండవ సంవత్సరం ప్రారంభంలో స్వామి వివేకానంద స్వామి బ్రహ్మానందులను శ్రీ రామకృష్ణ మఠం మరియు మిషన్ సంస్థలకు సర్వాధ్యక్షుని గావించారు. ఆ సందర్భంగా మన రాజా మహోన్నతమైన ఆధ్యాత్మిక శక్తికి పెన్నిది అంటూ శ్లాఘించారు. స్వామి బ్రహ్మానందులు ఒక శిష్యుడు అడిగిన ఆధ్యాత్మిక సందేహాలకు ఇలా సమాధానాలు ఇస్తున్నారు. శిష్యుడు: శ్రీరామకృష్ణ గురుదేవులు లోకులను గురించి ఏమనుకునేవారు? వినాలని మాకు ఎంతో కుతూహలంగా ఉంది, చెప్పండి స్వామి. స్వామి బ్రహ్మానంద: శ్రీరామకృష్ణులు సకల జీవరాశులను భగవత్ స్వరూపులుగానే పరిగణించేవారు. శిష్యుల పట్ల ఆయన అమిత వాత్సల్యం కలిగి ఉండేవారు. ఒకసారి స్వామి వివేకానంద ఆయనతో, గురుదేవా, మమ్మల్ని అందరినీ మీరు ఇంతగా ప్రేమిస్తున్నారు కదా, ఈ ప్రేమపాసం కారణంగా మీకు జడభరతుని స్థితి ఏర్పడుతుందేమో అన్నారు. జడభరతుడు రాజయ్యుండి తన పెంపుడు జింక పట్ల ప్రేమపాసబద్ధుడైన కారణంగా మరుజన్మలో స్వయంగా జింకగా జన్మనెత్తినట్లు భాగవత కథ తెలుపుతున్నది. యద్భావం తద్భవతి అన్నట్లు దేని పట్ల అంతటి మమకారం ఉండకూడదు. అందుకు జవాబుగా శ్రీరామకృష్ణులు ఇలా అన్నారు. నిజమే, ప్రాకృతిక విషయాన్ని గురించి, ఐహిక విషయాన్ని గురించి చింతనాసక్తుడయ్యేవాడికి అట్టిగతే పడుతుంది. కానీ నేను దేహిలో ఉన్న దేవుణ్ణి మాత్రం చూసేవాడినని తెలుసుకోండి. ఎదురుగా ఉన్న వ్యక్తులు స్త్రీలు కానీ పురుషులు కానీ నాకు అందరిలోనూ కానవచ్చేది ఆ పరమాత్మ ఒక్కడే. దృష్టి మారే ప్రమాదం ఉందని తోస్తే వెంటనే ఆ భావన్నే విసర్జిస్తాను. శ్రీరామకృష్ణులు తన బాల శిష్యులకు సన్యాస బోధలు తలకెక్కిస్తున్నారని లోకులు కొందరు ఆయన్ని గురించి లేనిపోని విమర్శలు చేశారు. ఆ విమర్శలు ఆయన చెవిన పడినప్పుడు ఆయన ఇలా జవాబిచ్చేవారు. ఎవరైనా సంసారులై ఉండటంలో నాకేమాత్రం ఆక్షేపణ లేదు. అదీ కాక సన్యాసం స్వీకరించమని, కామినీ కాంచనాలను పరిత్యజించమని అయిన వారికి కాని వారికి బోధించడం నా పని కాదు. తమకంటూ ఆత్మజ్ఞానం కొద్దో గొప్పో జనించిన వారికి మాత్రమే సన్యాసాన్ని గురించి తెలుపుతాను. ఈ యువకులు ముందుగా వివేక వైరాగ్యాలను అలవర్చుకుని ఆ తరువాత ఇష్టపడితే గృహస్థులుగా ఉండిపోవచ్చుననేదే నా అభిప్రాయం, అభిమతమును. తమ వద్దకు వచ్చేవారందరికీ ఆయన ఈ తీరులోనే చెప్పేవారు. మొదట సంసారంలో దిగండి, సంసారానుభవం గడించి దానిలో ఒడిదుడుకులు ఎదురై మీకు కష్టం కలిగినప్పుడు నివారణోపాయం కోసం నా వద్దకు రండి అంటూ ఉండేవారు. అందరి మనస్తత్వాలు అవగతం చేసుకుని వారికి సరిపడిన రీతిలో ఉపదేశించేవారు. స్వామి తురీయానంద చిన్నవాడుగా ఉన్న రోజుల్లో కామచింతనలను విడిచిపెట్టడం ఎలాగని ఒకసారి శ్రీరామకృష్ణులను అడిగాడు.
అందుకు ఆయన, కామాన్ని విడిచిపెట్టడమా? ఎందుకు విడిచిపెట్టాలి? విడిచిపెట్టడానికి బదులుగా దాన్ని పెంపొందించుకోవాలి అన్నారు. ఇదేం చిత్రమైన ఉపదేశం! ఆ శిష్యునికి ఈ ఉపదేశం వింతగా తోచింది. అయినా ఏమీ మాట్లాడలేదు. అప్పుడు గురుదేవులు, నీ కామచింతనలను, కామక్రోధాదులన్నిటినీ భగవంతుని వైపు మరలించు అన్నారు తాపీగా. పవిత్ర ప్రేమతో పొందలేనిదంటూ ఏదీ లేదు. సర్వం సిద్ధిస్తుంది. భగవంతుని గురించి నువ్వు ఎంతగా పరితపిస్తావో ఆయన నీకంత సన్నిహితుడవుతాడు. శ్రీరామకృష్ణుల మనస్తత్వం అంత తేలికగా బోధపడదు. దానిలో అనేక భావనలు, ఆయన ఆలోచనా సరళియే వేరు. జ్ఞానబోధ చేసేటప్పుడు ఆయన శుద్ధ బ్రహ్మజ్ఞానిలా ప్రసంగించేవారు. భక్తి ప్రేమల గురించి ప్రసంగిస్తూ ఉన్నప్పుడు మహాభక్తునిగా, శుద్ధ ప్రేమిగా కనిపించేవారు. కేవలం లౌకిక జ్ఞానం నిస్సారమని, మిథ్యాభూతమని, ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, భగవంతుని ప్రేమానురాగాలను పొందడానికి మానవుడు కఠోరంగా శ్రమించాలని ఆయన మా మనస్సులకు హత్తుకుపోయేటట్లు ఎంతో విశదంగా తెలిపేవారు.